గిరిజన మహిళలు కావడంతో తనకు ప్రోటోకాల్ కల్పించడం లేదని జలదంకి బిట్టు వైసీపీ ఎంపీటీసీ పోట్లూరు వెంగమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జలదంకి బిట్టు వైసీపీ ఎంపీటీసీగా తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారన్నారు. అధికార పార్టీలో ఉన్న అధికార పార్టీ కార్యకలాపాలకు తనకు సంబంధం లేకుండా చేశారన్నారు. నా పరిధిలో ఉన్న ప్రజలను కలవాలన్నా, నా పరిధిలో ప్రజల సమస్యలను తెలుసుకోవాలన్నా అవకాశం కలగటం లేదన్నారు. ఇటీవల ప్రభుత్వ కార్యక్రమాలైన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు పంపిణీ, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం తదితర కార్యక్రమాలతో పాటు ఏ ప్రభుత్వ కార్యక్రమాలు చేపట్టినా తనకు సమాచారం లేకుండానే చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం బిట్టు టూ ఎంపీటీసీ గారు పోట్లూరు ఎంగమ్మ గారు, ఈమెని గిరిజన మహిళని, ఈమెని జలదంకి పంచాయతీ సెక్రటరీ అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు చాలా చిన్న చూపు చూస్తున్నారు. మొన్న ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ రోజు కూడా ఆమెకి ప్రోటోకాల్ ప్రకారం ఆమెకి సమాచారం అందించలేదు. మరియు ఈ రోజు పంచాయతీ గ్రామ సభ ఉంటే దానికి కూడా ఆమెని ఆహ్వానించలేదు, ఆమెకి సమాచారం కూడా ఇవ్వలేదు. ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈమె పరిధిలో ఉన్నటువంటి నెహ్రూ నగరు, అప్పారతోట, కమ్మపాలెం, గమలపాలెం, నాగిరెడ్డిపాలెం, జలదంకి, అరుంధతివాడ, హరిజనవాడ గ్రామాలకు సంబంధించి ఈమె ఒక ఎంపీటీసీగా ఎన్నికై ఉన్నారు. ఈమెకి ఒక గిరిజన మహిళని ఆమెను చిన్న చూపు చూస్తూ ఆమెకి ఏందిలే మేము చెప్పేదని ఒక భావంతో సెక్రటరీ గారు వ్యవహరిస్తున్నారు. దీనిని పై అధికారులు గమనించి ఆయన మీద తగు చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాము. ఇదే కాదు, ఏ సమస్యలకు గాలి వదిలేసి తనంటూ వస్తున్నాను పోతున్నాను పోతున్నాను తప్పనిచ్చి ఏ సమస్యలు పట్టించుకోవటం లేదు. గ్రామంలో ఈరోజు ఉదయం తెల్లవారుజాము కాడ నాలుగు గంటలకు పోట్లు నాగరాజు అనే అనే పూరి గుడిసె తగలబడిపోతే ఇంతవరకు అసలు ఈ విషయం ఏందనేది కానీ కూడా పట్టించుకోలేదు. దాన్ని మేము ఆల్రెడీ అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఈ రెవెన్యూ సిబ్బంది వచ్చినా తప్పనిచ్చి పంచాయతీ సిబ్బంది అసలు మంచి ఏంది చెడ్డ కూడా పట్టించుకోవడం లేదు. కనుక దీని మీద పంచాయతీ సెక్రటరీ గారి రామకృష్ణారెడ్డి గారి మీద పై అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
లేదు. నేను గిరిజన్ని, నాకు కొన్ని అవసరాలు ఉన్నాయి. నాకు లైట్లు లేవు, చీకట్లోను రోడ్లు లేవు. మా సంఘానికి ప్రతిది కూడా మాకు వివరించటం లేదు. ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవటం లేదు. పేదోళ్ళమని మాకు కూడా ఏది కూడా సహాయం చేయటం లేదు.